కులగణన అంశాన్ని పక్కదారి పట్టించేందుకే బీజేపీ నేతలు రాహుల్ గాంధీని లక్ష్యంగా చేసుకుని ఆయన మతంపై చర్చ సృష్టిస్తున్నారని మంత్రి సీతక్క ఆరోపించారు. రాహుల్ గాంధీపై కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యల పట్ల సీతక్క తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజ్యాంగంపై ప్రమాణం చేసిన కేంద్ర మంత్రి బండి సంజయ్ రాజ్యాంగాన్ని అవమానించేలా మాట్లాడుతున్నారని సీతక్క ధ్వజమెత్తారు. దేశవ్యాప్తంగా కులగణన చేసి జనాభా ప్రాతిపదికన సంక్షేమ ఫలాలు, రిజర్వేషన్లు కల్పించాలన్నదే రాహుల్ గాంధీ అభిమతమని ఆమె అన్నారు. బీజేపీ విద్వేష విధ్వంసాలు కావాలో, కాంగ్రెస్ శాంతి, సమానత్వం, అభివృద్ధి కావాలో ప్రజలు తేల్చుకోవాలని సీతక్క తెలిపారు. అదానీ ఆస్తుల పెంపకం కోసం రాహుల్ గాంధీ పనిచేయడం లేదన్న సీతక్క అట్టడుగు వర్గాల అభ్యున్నతి, అంతరాలు లేని సమాజమే రాహుల్ గాంధీ లక్ష్యమని వెల్లడించారు.
35 సంవత్సరాలైనా కూడా ఇప్పటి వరకు ఎలాంటి పదవులు లేకుండా దేశం కోసం, అట్టడుగు వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారిని పదే పదే బీజేపీ గ్రామ నాయకత్వం నుంచి మోడీ వరకు టార్గెట్ చేసి కించపరిచేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఆయన యొక్క విజన్ను డైవర్ట్ చేయడం కోసం ఈరోజు వ్యక్తిగతంగా కులము, మతము, వర్గము అనేటువంటి తీసుకొచ్చి ఇవాళ మాట్లాడుతున్నటువంటి బీజేపీ నాయకులు 10 సంవత్సరాలుగా మీరు సమాజానికి, సొసైటీకి చేసింది ఏమి లేదు. మీరు ఏదైనా చేసిందని ఏదైనా ఉందంటే విద్వేషాలు సృష్టించడం, విభజనలు సృష్టించడం, రాజకీయాలను, పదవులను పొందడం. బీసీ అని చెప్పుకున్నటువంటి మోడీ గారు కులగణన చేపట్టకుండా బీసీలకు అన్యాయం చేస్తుంటే మా సీఎం రేవంత్ రెడ్డి గారు మరి మోడీ గారు బీసీ అని చెప్పుకుంటాడు, కానీ బీసీ కులగణన చేపట్టడం లేదు, ఆయన పుట్టుకతో బీసీలాగా పుట్టలేదు, వాళ్ళ కులాన్ని బీసీగా చేర్చుకున్నాడని రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే అసలు బీసీ కులగణన నుంచి డైవర్ట్ చేయడం కోసం ఇవాళ రాహుల్ గాంధీ గారిని, వారి కుటుంబాన్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు.